ఇతను ప్రస్తుతానికి ఎంపీటీసీగా ఉన్నాడు. అలాగే పులివెందుల మండలానికి ఉపమండల అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. తర్వాత 2 రోజుల క్రితం ఇతను స్వచ్ఛందంగా అతని పదవికి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి మా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆ రకంగా ఆయన మీతో ప్రెస్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఈయన ప్రెస్ మీట్ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి అనేకమైనటువంటి కాల్స్ ఈయనకు బెదిరింపులు అయిన వస్తాయి. ఆయననే అవన్నీ ఆయనకు ఏం కాల్స్ వచ్చినాయి, ఆయనకు ఎవరు బెదిరించే కాల్స్ వచ్చినాయి, ఆయనతో ఎవరెవరు మాట్లాడినారు అనేది ఇప్పుడు మీకు విశ్వనాథ్ రెడ్డి మీతో మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నేను పార్టీ మారకముందు రోజు నుండి ఎక్కువ ఒత్తిడి చేస్తుంటే భయపడి పార్టీలో చేరాలని నిర్ణయించుకొని చేరాను. చేరక ముందు నుంచి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి శుక్రవారం రోజు 7:04 నాకు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి నువ్వు ఎట్ట పార్టీలో పోతావు, మారడానికి కుదరదు, ఎలక్షన్లో మాకు ఎలక్షన్ మూమెంట్ ఇది, నీ ఇష్టప్రకారం చేసి చాలా ఇబ్బంది పడతావు అన్నాడు. లేదు లేదు నేనైతే పార్టీ మారుతానని చెప్పి అతను బెదిరించిన తర్వాత ఎంపీ పిఏ రాఘవరెడ్డి విపరీతమైన కాల్స్ నాకు, విపరీతమైన కాల్స్. తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, నేను కర్నూలు దగ్గరికి వచ్చి మాట్లాడాల్సిందే, ఎందుకు నువ్వు పార్టీ మారుతావు, అవి చెప్పలేని విధంగా నన్ను చెప్పలేని విధంగా మాట్లాడినారు. ఎక్కువ మేము మా మాట వినకపోతే నిన్ను ఏ విధంగా అయినా చాలా జాగ్రత్త, తమాషా జాగ్రత్త అని బెదిరించి, తర్వాత మా ఊరు గంగాధర్ రెడ్డి జిడ్పీటీసీ చిన్న ఆయన అవుతాడు, అతనితో బెదిరింపు. మొత్తం కాల్ ఎన్ని కాల్ చేశారో చూడండి. వాట్సాప్ కాల్ ఉన్నాయి, మామూలు కాల్ ఉన్నాయి. వీళ్ళు నన్ను ఏం చేస్తారనుకునగా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వైఎస్ భాస్కర్ రెడ్డి
మీరు కాలేజ్ తీస్తారు.
తీయండి, రాఘవరెడ్డి, గంగాధర్ రెడ్డి ఎంత హీనంగా మాట్లాడుతున్నారంటే నన్ను చెప్పలేని విధంగా మాట్లాడుతున్నారు. బయట వ్యక్తులను పంపించి ఏమన్నా ఫోన్ ఎత్తకపోతే ఏమన్నా దాముకుంటా అనుకున్నాడేమో, చాలా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని బెదిరించాను. నాకు వాళ్ళ వలన ప్రాణహాని ఉంది. నన్ను కంప్లైంట్ తీయని పోయాను నేను, కానీ అక్కడ ఎవరు అందుబాటులో లేరు. ప్రచారాలు నిన్న ఎన్నిక వచ్చేసి
ఎవరెవరి వల్ల ప్రాణహాని ఉంది?
దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, ఎంపీపీ రాఘవరెడ్డి, మా ఊరు క్యాండిడేట్ అయిన చిన్నాయన గంగాధర్ రెడ్డి. వాళ్ళు ఎక్కడి నుంచో ఫోన్ చేస్తే గంగాధర్ రెడ్డి నా మీద గేదర్ చేసి ఊర్లో నన్ను ఎంక్వైరీ చేస్తున్నాడు, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు ఏమని. అందుకని వీళ్ళందరి వల్ల నాకు ప్రాణహాని ఉంది.
మీరు వారితో ఏం చెప్పారు ఫోన్ చేసింటే?
చూడు,
వాళ్ళతో మాట్లాడినారు.
పార్టీ మారద్దన్నారు, పార్టీ మారితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయన్నారు. నాకు జరిగిన అన్యాయానికి నన్ను ఎవరో బలవంతం చేసి వీళ్ళు పార్టీలోకి నన్ను ఎవరు పిలిచలేదు. నేను డబ్బులకు అమ్మడపోలేదు. స్వచ్ఛందంగానే నేనే పార్టీ మారుతా, నాకు ఆ పార్టీ విధానం నచ్చలేదు అని రవీంద్రకు నేనే ఫోన్ చేశాను, నేనే చేశాను. కానీ నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు వీళ్ళందరూ. నన్ను చాలా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. నా ఫ్యామిలీ ఇప్పుడు, ఎందుకంటే నా ఫ్యామిలీ ఉన్నతమైన ఫ్యామిలీ కట్టి నా పిల్లలు నా భార్య కనుక వచ్చిందరు, కానీ వాళ్ళు వద్దని పిలుచుకురాలేదు. ఆ టైం వచ్చి వాళ్ళ మనకు పిలుచుకొచ్చి సాక్ష్యం పలికించి ఇక్కడ.
మీరు ఒక విషయం గమనించండి. ఇప్పుడు మీరు ఒక విషయం గమనించండి, ప్రచారానికి వచ్చిన వాళ్ళు కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు ఏందో పెద్ద స్టోరీ ఆయనకే స్టోరీ తెలిసినట్టుతో ఈ పొద్దు ఇట్లుంటుందంట, రేపు బైండ్ ఓవర్కి పిలుస్తారంట, మర్నాడు 3-4 కేసులు పెడతారంట వాళ్ళ మీద, ఆ తర్వాత 10వ తేదీ నుంచి దాడులు ఉంటాయంట, 12వ తేదీ బూత్ క్యాప్చరింగ్ ఉంటుందంట అని ఏందో ఆయనే అంత మమ్మల్ని ఇట్లా చేయండి అని మాకు గైడ్ చేస్తా చెప్తాడు. కానీ మాకు అలాంటి అవసరం లేదు. ఇప్పుడు చిన్న విషయం ఎక్కడన్నా కానీ అవాంఛనీయ సంఘటన కానీ చిన్న కేసు కానీ కూడా ఫైల్ కాకుండా ఇంత నీట్గా జరుగుతూ ఉంటే బయట నుంచి వీళ్ళ ప్లాన్ అంతా ఏంటంటే మమ్మల్ని ఏదన్నా ఇట్లా చెప్పి రెచ్చగొడితే వాళ్ళని ఏదో ఒకటి మేము ఏదైనా చేసి ఆ సొడ్డు పెట్టి ఎలక్షన్ టోటల్గా నీటి సంఘాలని బాయ్కాట్ అన్నట్టు టోటల్గా బాయ్కాట్ ఎత్తేయాలా, ఎలక్షన్ జరిగితే మేము ఓడిపోతాము, దీన్ని ఎట్లా గౌరవంగా దీంట్లోంచి తప్పించుకోవాలంటే ఇట్లా మాట్లాడితే ఏడనో చోట మా కార్యకర్తలు ఏదన్నా అన్నారనుకో, దాన్ని బూస్ట్ చూపించి అబ్బా పోలీస్ దౌర్జన్యము, వాళ్ళ దౌర్జన్యము, ఇలాంటి ఎన్నిక మేము జరపమని చెప్పి టోటల్గా ఎత్తేసేదానికి ఆ తర్వాత వీళ్ళు ఆ రకంగా ప్లాన్ చేశారు. నేను ఒకటే స్పష్టం చేస్తున్నా, ఇది పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక. ఈ పులివెందుల ఎన్నిక అనేది పులివెందుల ప్రకారమే జరుగుతుంది. ఎవరు టెన్షన్ పడద్దండి.
రైట్, అందరికి నమస్కారం. ప్రెస్ వాళ్ళకు నమస్కారం. చిన్న సబ్జెక్టు. 6 సంవత్సరాల కిందట వివేకానంద రెడ్డి హత్య కేసు డ్రామా మళ్ళీ తెరతీసినారు. ఆ రోజు వాళ్ళే హత్య చేసి మా మీద తోసినారు. Chandrababu naidu గారు చెప్పినట్లు నేను రవి ఎంటర్ అయినట్లు చంపినట్లు అని. ఇప్పుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి సేమ్ సినిమా. ఆ రోజు కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలుగా మధ్యాహ్నం పూట వచ్చి ఇది హత్యా ప్రయత్నం, ఇది విధంగా జరిగిందని. ఇప్పుడు మళ్ళీ ఏమి తెరతీసినాడు? మేమేదో దౌర్జన్యం చేస్తాం కూటమి ప్రభుత్వం అని తను చెప్పి ఏదో పోలీసుకు వైఎస్ఆర్ పార్టీకి వారంట మొత్తం దిగినారు, భయపడినారు వీళ్ళు పార్టీలో చేరడం. ఇప్పుడు విశ్వనాథ్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు, మేము స్వయంగా ఏమి చెప్పలేదు, అక్కడ ఉండే దరిద్రం ఇక్కడ ఉండే మంచితనం జరిగేది. వాళ్ళకు భయపడడం మొదలైంది, అందరూ దిగినారు. చెప్పడం వేరు, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, బుల్బుల్ పెట్టాడని. ఇటువంటి దరిద్రం రాచమల్లు ప్రసాద్ రెడ్డికి. వివేకానంద రెడ్డి హత్య కేసు డ్రామా మళ్ళీ తెరతీసినారు. ఆ రోజు వాళ్ళే హత్య చేసి మా మీద తోసినారు. Chandrababu naidu గారు చెప్పినట్లు నేను రవి ఎంటర్ అయినట్లు చంపినట్లు అని. ఇప్పుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి సేమ్ సినిమా. ఆ రోజు కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలుగా మధ్యాహ్నం పూట వచ్చి ఇది హత్యా ప్రయత్నం, ఇది విధంగా జరిగిందని. ఇప్పుడు మళ్ళీ ఏమి తెరతీసినాడు? మేమేదో దౌర్జన్యం చేస్తాం కూటమి ప్రభుత్వం అని తను చెప్పి ఏదో పోలీసుకు వైఎస్ఆర్ పార్టీకి వారంట మొత్తం దిగినారు, భయపడినారు వీళ్ళు పార్టీలో చేరడం. ఇప్పుడు విశ్వనాథ్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు, మేము స్వయంగా ఏమీ చెప్పలేదు, అక్కడ ఉండే దరిద్రం ఇక్కడ ఉండే మంచితనం జరిగేది. వాళ్ళకు భయపడడం మొదలైంది. దరిద్రం రాచమల్లు ప్రసాద్ రెడ్డికి అలవాటు, అతనితో మొదలుపెట్టారు. ఒకవైపు కేసులో ముద్దాయి A6 Devireddy Shankar Reddy Vivekananda Reddy case, A7 YS Bhaskar Reddy, A8 Avinash Reddy, వీళ్ళ ఊరి గంగాధర్ రెడ్డి. ఆ రాఘవరెడ్డిని ఎన్నిసార్లు పోలీసులు పిలిచారు, అవినాష్ రెడ్డి పిఎన్. అంటే వీళ్ళ యొక్క గుడు పుటాని విచిత్రంగా ఉంది. ఈ భయాలకు ఎవ్వడు మా ఇంటిగా బిగలేడని జగన్ రెడ్డి అంటున్నాడు కదా, మేము మా చేత కదా మా ఇంటిగా బిగుతారా ఈ వయసు వాళ్ళంతా.
ఇలా చేత అవుతుందా? అయిపోయింది సినిమా. మీ లిక్కర్ దొంగతనం బయటకు వచ్చింది, మీ యొక్క సూటు దొంగతనం బయటకు వచ్చింది, మళ్ళా చీనీలో దొంగతనం బయటకు వచ్చింది. ఇప్పుడు పల్లెల్లో తిరుగుతుంటే ప్రతి ఒక్కరు చెప్తారు. ఒక ఊర్లో, ఇలా ఊర్లోనే మా ఇంటికి నీళ్లు రాలేదని ఒక ఆమె చెప్తాంది. సిగ్గునాగా చీఫ్ మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి పల్లెల్లో ఇంకా నీళ్లు లేవు. మాకు ఒక ఆయన ట్రాన్స్ఫారం దొంగతనం జరిగిందంటే రికవర్ లేదు, మేము వెంటనే ట్రాన్స్ఫారం ఇప్పించినాం. కొన్ని చోట్ల రోడ్లు లేవు, గ్రావెల్ రోడ్లు లేవు. మేము నిన్న కాలువకు 421 కిలోమీటర్లు హంద్రీనీవా నుండి ఈరోజు పని కూడా పూర్తి చేపించినాం ఎర్రమల్లి చెరువుకు. అది మంచితనం అంటే. గుళ్ళు కుతంత్రము, మీ దొంగతనం ఇంతటితో ఎండ్. చరమగీతం పాడబోతుంది.
ప్రచారానికి వచ్చిన వాళ్ళు కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు ఏందో పెద్ద స్టోరీ, ఆయనకే స్టోరీ తెలిసినట్టుందో, ఈ బుద్ధు ఇట్లుంటుందంట, రేపు బైండ్ ఓవర్కి పిలుస్తారంట, మన్నాడు 3-4 కేసులు పెడతారంట వాళ్ళ మీద, ఆ తర్వాత 10వ తేదీ నుంచి దాడులు ఉంటాయంట, 12వ తేదీ బూత్ క్యాప్చరింగ్ ఉంటుందంట అని ఏందో ఆయనే అంత మమ్మల్ని ఇట్లా చేయండి అని మాకు గైడ్ చేస్తా చెప్తాడు. కానీ మాకు అలాంటి అవసరం లేదు. ఇప్పుడు చిన్న విషయం ఎక్కడన్నా కానీ అవాంఛనీయ సంఘటన కానీ చిన్న కేసు కానీ కూడా ఫైల్ కాకుండా ఇంత నీట్గా జరుగుతూ ఉంటే బయట నుంచి వీళ్ళ ప్లాన్ అంతా ఏంటంటే మమ్మల్ని ఏదన్నా ఇట్లా చెప్పి రెచ్చగొడితే వాళ్ళని ఏదో ఒకటి మేము ఏదైనా చేసి ఆ సొడ్డు పెట్టి ఎలక్షన్ టోటల్గా నీటి సంఘాలని బాయ్కాట్ అన్నట్టు టోటల్గా బాయ్కాట్ ఎత్తేయాలా, ఎలక్షన్ జరిగితే మేము ఓడిపోతాము, దీన్ని ఎట్లా గౌరవంగా దీంట్లోంచి తప్పించుకోవాలంటే ఇట్లా మాట్లాడితే ఏడనో చోట మా కార్యకర్తలు ఏదన్నా అన్నారనుకో, దాన్ని పూసి చూపించి అబ్బా పోలీస్ దౌర్జన్యము వాళ్ళ దౌర్జన్యము ఇలాంటి ఎన్నిక మేము జరగబోమని చెప్పి టోటల్గా ఎత్తేసేదానికి ఆ తర్వాత వీళ్ళు ఆ రకంగా ప్లాన్ చేశారు. నేను ఒకటే స్పష్టం చేస్తున్నా, దేవిరెడ్డి శంకర్రెడ్డికి కానీ యాక్చువల్గా బెయిల్ ఇచ్చింది ఏంది, మీరు తెలంగాణలో ఉండాలా, ఇక్కడ రాకూడదు, సాక్ష్యంను బెదిరియకూడదు, ఏ కార్యకలాపాలు ఇలాంటివి చేయకూడదు అనేది వాళ్ళకి ఇచ్చింది బెయిల్. ఈ రోజు 100కి 100% ఈయనను బెదిరించి కాల్ లిస్ట్ ఉంది, వాళ్ళకి ఇచ్చిన బెయిల్లో వాళ్ళకి ఇచ్చిన కండిషన్స్ ఖచ్చితంగా వాళ్ళు వైలేట్ చేశారు, ఆ కండిషన్లను అతిక్రమించారు వాళ్ళు.
వైలెన్స్
తర్వాత మీకు ఇంకో విషయం తెలియదు ఏంటంటే, ఇతన్ని వాళ్ళు మేము కర్నూలు దగ్గరికి వచ్చాం, నువ్వు ఇక్కడ నుంచి పిలిచకరా అని, అంటే కర్నూలు దగ్గరికి వచ్చినామని నీకు చెప్పినారా లేదా? వాళ్ళు కర్నూలు దగ్గరికి వచ్చారంటే దాంట్లో బెయిల్ కండిషన్ లో కూడా ఆ తర్వాత వాళ్ళు రాకూడదు, ఆంధ్రాకు రాకూడదు వాళ్ళు. అంటే ఆ రోజు వాళ్ళు ఎప్పుడు ఆ డేట్ తీసి వాళ్ళ కాల్ లిస్ట్ కూడా తీసి వాళ్ళ సెల్ టవర్ కానీ ఆంధ్రాలో కానీ ఉంటే ఈ మొత్తం వివరాలన్నీ కూడా మేము ఈరోజు 5వ తేదీనే వాళ్ళ బెయిల్ క్యాన్సిలింగ్ ఉంది, దానికి కూడా మేము అన్ని వివరాలు కూడా అంతా కూడా సిబిఐ కూడా ఇవ్వబోతున్నాం. ఎందుకంటే సిబిఐ కండిషన్లో క్లియర్గా ఏదైతే బెయిల్ కండిషన్స్ ఇచ్చారో దానిలను వాళ్ళు అతిక్రమించారు అనేది స్పష్టంగా ఈరోజు మీకు అర్థమవుతా ఉంది. ఆ పక్కన కూర్చున్న వ్యక్తి వచ్చేసి విశ్వనాథ్ రెడ్డి, ఇతను ప్రస్తుతానికి ఎంపీటీసీగా ఉన్నాడు. అలాగే పులివెందుల మండలానికి ఉపమండలాధ్యక్షుడిగా కూడా ఉన్నాడు.
తర్వాత 2 రోజుల క్రితం ఇతను స్వచ్ఛందంగా అతని పదవికి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి మా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
పార్టీ మారకముందు రోజు నుండి ఎక్కువ ఒత్తిడి చేస్తుంటే భయపడి పార్టీలో చేరాలని నిర్ణయించుకొని చేరాను. చేరక ముందు నుంచి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి శుక్రవారం రోజు 7:04 నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నువ్వు ఎట్ట పార్టీలో పోతావు, మారడానికి కుదరదు, ఎలక్షన్లు మాకు ఎలక్షన్ మూమెంట్ ఇది, నీ ఇష్ట ప్రకారం చేసి చాలా ఇబ్బంది పడతావు అన్నాడు. లేదు లేదు నేనైతే పార్టీ మారుతానని చెప్పి అతను బెదిరించిన తర్వాత.